ఏ కుటుంబంలోనైనా సరే కొడుకు సంసారంలో పెద్దలు వేలు పెట్టకూడదు. నా కొడుకు నేను చెప్పినట్లు వినాలి అనుకుంటే తప్పే. ఈ విషయం ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు కూడా ఎప్పుడో చెప్పారు. పెళ్ళయ్యాక కొడుకు పెళ్ళాం మాటే వింటాడు, వినాలి కూడా. నీ మొగుడు నీ మాట వింటున్నప్పుడు నీ కోడలు మాత్రం నీ కొడుకు మాట వినకూడదా? ఇలాంటి కుంచిత స్వభావం వదిలేస్తేనే కుటుంబాలు బాగుంటాయి, కొడుకుల సంసారాలు కూడా ముందడుగు వేస్తాయని గొప్పగా సెలవిచ్చారాయన. సామాన్యులు చెబితే ఎవ్వరు వినరు, కనీసం తాను చెప్పినా కొంతైనా మారుతారేమోనని గరికపాటి గొప్పగా సెలవిచ్చారు. అయితే ఇలానే కొడుకు సంసారంలో వేలుపెట్టిన తల్లిదండ్రుల జీవితం ఎలాంటి టర్న్ తీసుకుందో తెలిస్తే షాక్ అవుతారు. ఢిల్లీలోని పహర్గంజ్ ప్రాంతంలో చూనామండి అనే ప్రాంతం ఉంది. ఆ కాలనీలో భగత్రామ్ అనే యాభై ఐదేళ్ల వ్యక్తి ఉన్నాడు. ఆయనకు ఏకైక కొడుకు దర్శన్. తన కొడుకును గారాబంగా పెంచుకున్నారు భగత్రామ్ దంపతులు. ఇక ఢిల్లీలో సొంత ఇల్లుతో పాటు మరో రెండు చోట్ల అద్దె ఇళ్లు కూడా ఉన్నాయి. వాటి మీద మంచి ఆదాయమే వస్తోంది. ఇక దర్శన్ ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ కాలం వెళ్లదీస్తున్నాడు. రెండు వేల ఆరులో నీరజాదేవి అనే యువతితో కొడుకు దర్శన్కు పెళ్లి చేశాడు భగత్రామ్. పెళ్లైన ఏడాది వరకు బాగానే ఉన్నారు. కానీ కోడలి మీద అత్త పెత్తనం ఎక్కువైపోయింది. కాస్త మేకప్ వేసుకుంటే ఎక్కడికి వెళ్తున్నావని మేకప్ వేసుకున్నావు, నువ్వు మేకప్ వేసుకోకున్నా అందంగానే ఉన్నావులే అని దెప్పి పొడిచేది అత్త. దీంతో మొదట్లో కొంత కంట్రోల్ చేసుకుంది. ఇటు మామ భగత్రాము కూడా ఆడవాళ్ల విషయాల్లో వేలు పెట్టేవాడు. తన కొడుకు తనకే సొంతం, కోడలు వంటింట్లో పడి ఉండాలి అని మాట్లాడేవాడు. మొదట్లో తన భర్త దర్శనకు చెప్పుకునేది దేవి. కానీ అతను తల్లిచాటి కొడుకు, తండ్రి నీడలో ఉండే బిడ్డ. కానీ పెళ్ళాం దగ్గర మాత్రం బెడ్రూమ్లోనే మైహోనా అనేవాడు. తెల్లవారుజామున కోడల మీద తల్లి కహానీలు చెబితే మైహోనా అని తల్లితోనేవాడు. ఇలా గోడ మీద పిల్లి వ్యవహారం చేసేవాడు కొడుకు. ఇటు పెళ్ళాన్ని తల్లిని ఒకే తాటిపై నడిపించలేక బయటనే ఉండేవాడు. ఇక కష్టతరమైన ఈ సంసారంలో దర్శనకు ఒక కొడుకు కూడా పుట్టాడు. అతను పుట్టిన తర్వాతనైనా వారి సంసారం దారిన పడుతుంది అనుకుంది నీరజాదేవి. అయినా సరే ఏకలింగం కొడుకును తన కొంగుకు కట్టేసుకుంది తల్లి. దీంతో కోడలు వర్సెస్ అత్త మధ్య చిన్నపాటి తెలుగు సీరియల్ డ్రామా నడిచేది. ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ ఇంట్లో కాలం వెలదీసేవారు. ఇక తన భార్య ఓడిపోతుందన్న టైంలో మామ భగత్రామ్ లా పాయింట్లు తీసి కొడుకును తిట్టేవాడు. పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టలేని వాడివి నువ్వే మనిషివిరా అని కొడుకును తిట్టేవాడు. అంతేకాదు, బంధువులంతా కలిసి దేవిని అదుపులో పెట్టాలని సూచించడంతో దర్శన్లోని పులిపిల్ల నిద్రలేచేది. ఇద్దరికీ సర్ది చెప్పాల్సింది పోయి లంచం తిన్న పోలీసుల అమ్మ వైపు మాట్లాడటం మొదలుపెట్టేవాడు. ఇక ఆ గొడవలో శభాష్రా నా కొడుకు అనిపించుకున్నావని భగత్రామ్ మేసాల మెలేసి వెళ్లిపోయేవాడు. ఇటు నీరజాదేవి కూడా మాక్సిమం ఫైట్ చేసేది. ఆమె సర్దుకొని పోతున్నా వెంటబడుతూ ఉండడంతో తిరుగుబాటు మొదలుపెట్టింది. మనం వేరువేరు సంసారం పెడదామని మొగుడుతో పోరు పెట్టుకుంది. ఇలానైనా సరే తనకు మనశ్శాంతిగా ఉంటుందని దర్శన్ సైతం పెళ్ళాం మాటలకు ఓకే చెప్పాడు. కానీ తల్లి కన్నీళ్లు పెట్టి తండ్రి మొహం మార్చుకునేసరికి మీరే రైట్ అన్నాడు కొడుకు. దీంతో వేరు కుంపటి పంచాయతీ రెండేళ్ల పాటు నడిచింది. ఈలోపు దర్శన్ దేవిల కొడుకుకు పదేళ్లొచ్చాయి. మనం వేరే ఇంటికి వెళదామని నానా రచ్చా చేసింది. అయితే అత్తా మామ ఒకటైపోయారు. ఇటు తల్లిదండ్రుల మీద ప్రేమతో భార్యను వేధించడం మొదలుపెట్టాడు. ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకుంటూ ఉండడంతో భర్త చేయి చేసుకునే వరకు పరిస్థితి వెళ్ళింది. ఇక ఇంటి పోరు పడలేక భర్త అత్తమామల మీద గృహహింస కేసు పెట్టింది దేవి.
సుదీర్ఘ విచారణ అనంతరం తనకు భర్త నుంచి నెలవారీ ఖర్చులకు భరణం కావాలి, చదువుకునే కొడుకున్నాడని మరో పిటిషన్ వేయడంతో ఆమెకు అనుకూలంగా ఢిల్లీలోని హిజారా కోర్టు తీర్పునిచ్చింది. ఇక వీరికి సొంతంగా ఇల్లు ఉంది కాబట్టి ఆమెను కూడా కొడుకుతో పాటే ఉండనివ్వాలి. దేవితో పాటుగా చిన్నారి ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వాలని కోర్టు తీర్పునిచ్చింది. అయితే ఇదే సందని ఆమె సైతం బయటే ఉంటే సరిపోయేది. నా భర్తను నన్ను విడదీశారనే కోపంతో ఏకంగా మళ్లీ వాళ్ళింట్లోనే మకాం పెట్టింది. అంటే ఒకే ఇల్లు కానీ రెండు కొంపట్లు. దీంతో మళ్లీ చీటికి మాటికి గొడవలయ్యేవి. ఇల్లు శుభ్రం చేసుకునే దగ్గర నుంచి వంట వరకు అత్తాకోడల మధ్య గొడవలయ్యేవి. దర్శన్ మాత్రం ఈ పెంటలో నాకు వాటా వద్దని బయటే ఎక్కువగా గడిపేవాడు. ఇటు భగత్రామ్ మాత్రం అత్తాకోడలి పంచాయతీలో తన భార్యను గెలిపించుకునేందుకు తెగ కష్టపడేవాడు. కోడలు అనే గౌరవం కూడా లేకుండా తిట్టడం మొదలుపెట్టాడు. ఇంట్లోని వస్తువుల మీద నీకు వాటా లేదని చిరాకు పెట్టేవాడు. దీంతో కోడలు సైతం ఓపిక వహించకుండా లాతో కొడతానని చెప్పేది. ఈ విషయంలో పలుమార్లు గొడవలు జరగడంతో పోలీసులు, లాయర్లు సర్ది కూడా చెప్పారు. కానీ కోర్టులో మరో పిటిషన్ వేసింది దేవి. తనకు భర్తతో విడాకులు కావాలి, నా బిడ్డకు ఆస్తిలో వాటా ఇవ్వాలని కోర్టును కోరింది. దీని మీద కూడా కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. అయితే తన ఆస్తికి ఎత్త పెట్టిందని కోడల మీద పగ పెంచుకున్నాడు మామ భగత్రామ్. ఇంట్లో ఒకే డైనింగ్ టేబుల్ ఉండడంతో దానిపై తినే విషయంలో కూడా గొడవలు జరిగేవి. ఇక ప్రతి నెల కరెంటు బిల్లు, నీటి బిల్లు మీదైతే గొడవలే గొడవలు. కరెంటు బిల్లు ఎక్కువగా వస్తోంది, ఏసీ తక్కువగా వేసుకోవాలని కోడల్ని హెచ్చరించేవాడు మామ. ఆమె సైతం నువ్విస్తున్నావా, నా బిల్లు నేను కట్టుకుంటాను, లేదంటే మా ఆయన ఇస్తాడు, కోర్టు తీర్పు చదువుకోమని సెటైర్లు వేసేది. దీంతో ఎదురుగా కోడలు ఇంట్లో ఉండడమే సహించలేకపోయాడు భగత్రామ్. ఇక కరెంటు విషయంలో గొడవలు జరిగినప్పుడల్లా తన బల్బులు తాను పెట్టుకుని తీసేసేది దేవి. వృద్ధురాలు, పైగా అనారోగ్యంతో ఉన్న అత్తకు ఈ విషయంలో ఇబ్బందులు కలిగేవి. అయితే ఇదే విషయంపై కరెంటు బిల్లు ఎక్కువగా రావడంతో కోడలు నిలదీశాడు భగత్రామ్. అంతేకాదు, డైనింగ్ టేబుల్ దగ్గర కూడా గొడవలయ్యాయి. ఇక అదే సమయంలో ఇంట్లోని బల్బులను తీసేసి తన గదిలో పెట్టుకుంది దేవి. అప్పటికే ఆమె పదేళ్ల కొడుకు గదిలో నిద్రపోతున్నాడు. ఇక మాటకి మాట అలా అలా పెరుగుతూ ఉండడంతో కిచెన్లోని కత్తిని తీసుకుని కోడలు దేవి మెడను బలంగా కోశాడు మామ భగత్రామ్. దీంతో తీవ్ర రక్తస్రావమై చనిపోయింది కోడలు. ఇక బయట ఉన్న కొడుక్కి ఫోన్ చేసి అసలు విషయం చెప్పాడు తండ్రి. అంత పని ఎలా చేశావని దర్శన్ వణికిపోయాడు. ఇక స్థానికులు ఈలోపే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో తానే చంపానని ఒప్పుకున్నాడు దర్శన్ తండ్రి భగత్రామ్. తమకు ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసింది, ఇప్పుడు మా ఆస్తి కొట్టేయాలని దేవి చూస్తోంది, నా కొడుకు మరో పెళ్లి చేసుకోకుండా విడాకులు ఇవ్వకుండా వేధిస్తోంది, పైగా అనారోగ్యంతో ఉన్న భార్యను మాటలతో చేష్టలతో వేధిస్తుండడంతో తట్టుకోలేక చంపేశానని చెప్పాడు. నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు, నా కొడుకు భార్య సంతోషంగా ఉంటారని మూర్ఖంగా చెప్పాడు భగత్రామ్. ఇంత కోపం ఉన్నప్పుడు రెండిళ్లలో ఒకటి ఆమెకి ఇచ్చేస్తే సరిపోయేది కదా. చిన్నారికి తల్లి లేకుండా చేసి నువ్వు జైలుకి వెళ్ళి ఏం సాధిస్తావని పోలీసులు తలంటారు. దానికి కూడా సమాధానం చెప్పాడు. నాకు మనశ్శాంతి కావాలి, ఆ ప్రశాంతత కోసమే చంపాను, ప్రతిరోజు నేను ఇంట్లో ఆమె మొహం చూడలేనన్నాడు భగత్రామ్.
కానీ పోలీసులు, అధికారులు మాత్రం తల్లిదండ్రులను తప్పుపట్టారు. మీ కొడుకు ఇంట్లో గొడవలు పడలేక రాత్రి సమయంలో వస్తున్నాడు అంటే మీరే అతని సంసారంలో వేలు పెట్టి కంపు కొట్టించారు. వారి బ్రతికేదో వారిని బ్రతకనిస్తే ఇక్కడ దాకా వచ్చేది కాదు. పెళ్ళయ్యాక మీ బోడి పెత్తనం ఏంటి? ఈ కాలం పిల్లలు వినరు, ఎవరి జీవితాలు వారివి. పక్కవారి జీవితం మీద కూడా పెత్తనం చేయాలంటే కుదరదు. పెళ్ళైన తర్వాత స్వతంత్రంగా బ్రతకాలనుకుంటారు. మీరు మీ కొడుకు మీద అతి ప్రేమతో అతని జీవితాన్ని నాశనం చేసి మీరు నష్టపోయారని భగత్ రామ్కు తలంటారు పోలీసులు. ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటున్నాడు. ఇక కొడుకుతో తల్లితో దర్శన్ ఇంట్లో కాలం వెళ్లదీస్తూ ఉన్నాడు. ఇలా పిల్లల జీవితాల్లో వేలు పెట్టడంతో ఒక ప్రాణం పోయింది, మరొకరు జైలుకు వెళ్లారు. అన్నింటికంటే చిన్న వయసులోనే తల్లి లేని పిల్లాడిని చేశాడు నీచుడు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.